మార్నింగ్ అండి, అందరికీ కూడా శుభోదయం అండి. ప్రతి శనివారం రోజు నేను పిండి దీపాల్లో దీపారాధన చేస్తూ ఉంటాను కదా. నేను పిండి దీపాలు ఎలా ప్రిపేర్ చేస్తాను, దానికోసం పిండి ఎలా కలుపుకున్నానో చూపిస్తాను, వచ్చేయండి. ఇదైతే మనం తయారు చేసుకున్నటువంటి బియ్యం పిండి అనమాట. బియ్యాన్ని నీట్గా కడిగేసి 2-3 సార్లు మంచిగా బియ్యం మంచిగా ఆరిపోయిన తర్వాత గిన్నె పట్టించుకున్నాము. దాంట్లో పిండి పట్టించుకున్నప్పుడే ఒక బాక్స్ నిండా తీసి పెట్టుకుంటాను అనమాట. ప్రతి శనివారం రోజు దీపారాధన చేసుకుంటాను కాబట్టి ఫస్ట్ మనం వాడక ముందు పిండిని తీసి పక్కన పెట్టేసుకుంటాను బాక్స్లో. దాన్నే ఒక నెల రోజుల వరకు వాడుకుంటాను. అయిపోయిన తర్వాత మళ్ళీ పిండి పట్టించుకుంటాను కదా నెలకి, అప్పుడు వాడేసుకుని మళ్ళీ ఫ్రెష్గా వచ్చినప్పుడు మళ్ళీ తీసుకుంటాను అనమాట. దీంట్లో ఏమీ లేదు, పిండిలో మనము గోరువెచ్చని వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ వాటర్ అయినా వేసుకోవచ్చు. వేసుకుని దీన్ని చపాతీ పిండికి మనం పిండి ఎలా కలుపుకుంటాము సేమ్ అంతే కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోకపోయినా బాగానే వస్తుంది. మనకి పిండి తడపడం సరిగ్గా రాదు అనుకునే వాళ్ళు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంతమంది అరటిపండు కూడా వేసుకుంటారు. అరటిపండు కొంచెం ఆవు నెయ్యి లేదు అంటే నూనె వేసుకొని చేస్తారు. నేనైతే ఇలా ప్లెయిన్గా చేస్తాను. ఒక్కొక్కసారి ఏమో మన దగ్గర అరటిపండు ఉందనుకోండి, బాగా మక్కిన అరటిపండు తీసుకొని వేసుకోవాలన్నమాట. ఆ యొక్క అరటిపండు బాగా మంచిగా గుజ్జు గుజ్జులాగా చేసి ఈ యొక్క బియ్యం పిండిలో కలిపేసి రిమైనింగ్ కొంచెమే పడితే అప్పుడు వాటర్ చూసుకొని వేసుకోవాలి. ఇదిగో దీన్ని మనం చపాతీ పిండి లాగా తయారు చేసుకున్న తర్వాత దీపం ఎలా తయారు చేసుకుంటాను, దానికి ఎలా అలంకరించుకుంటాను, తర్వాత దాన్ని నేను కింద పెట్టకుండా దీపపు కుందులు ఉంటాయి కదా, ఆ యొక్క దీపపు కుందుల్లో పెట్టుకుంటాను అనమాట. ఆ యొక్క దీపపు కుందులో పెట్టుకొని మధ్యలో గొట్టం లాంటిది వస్తుంది కదా, దాన్ని పెట్టేసి ఎలా చేసుకుంటాను, ఎక్కువసేపు దీపం అనేది వెలగాలంటే ఎలా చేయాలి అవన్నీ చూపిస్తాను. అయితే దేవుడి రూమ్లోకి వచ్చేసాము. దేవుడి రూమ్లో దేవుళ్ళను మొత్తం అన్ని క్లీన్ చేసుకొని ప్రమిదలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఏం చేస్తానో చూపిస్తాను రండి. ఇదిగోండి ప్రమిదలన్నీ తూడ్చి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇలాంటి ప్రమిదలు ఉన్నాయనుకోండి, దీంట్లో పిండి దీపాలు పెట్టేసుకుని దీన్ని పెట్టుకుంటే మంచిగా వస్తుంది. ఇప్పుడైతే పువ్వులు పెట్టేసుకుని అలంకరించుకుందాం. గోవిందా హరి గోవిందా, గోకుల నందన గోవిందా, గోవింద నామాలు చదువుతూ పువ్వులు పెట్టేసుకొని అలంకరించుకున్నాను. తర్వాత ప్రమిదలలో వత్తులు వేసుకొని ఆయిల్ పోసి పెట్టేసుకున్నాను. ఈ మధ్యలో రెండు ఉన్నాయి చూడండి, ఇవైతే నేను బియ్యం పిండి ప్రమిదలు చేయడం కోసమని. ఇదిగోండి వీటికి ఇలా వస్తుంది కదా స్క్రూ సిస్టమ్ దీనిలో ఫిట్ చేసేది. దీనికి నేను వత్తి ఎక్కించి పెట్టుకున్నాను. ఈ వత్తులు ఏంటంటే దారం వత్తులు అనమాట. 5 వరుసలు చేస్తారు. ఇవి నేను చేసినటువంటివి, నేను ఇంట్లో చేసినటువంటి వత్తులతోనే దీపారాధన అయితే చేస్తాను. ఇదిగోండి ఇలా రెండింటిలో కూడా వత్తులు అయితే ఎక్కించి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ధూపము, ఈ పెద్ద ధూపం పెట్టుకుంటాను రెగ్యులర్గా, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. దీంట్లో మిశ్రీ వేసుకుందాం, వేయలేదు. ఇదిగోండి హారతి కర్పూరం వేసి పెట్టేసుకుని అన్నీ రెడీ చేసి పెట్టేసుకుని ఇప్పుడైతే మనం నెక్స్ట్ పిండి ప్రమిదలు ఎలా చేయాలో చూద్దాం రండి. వెంకన్న స్వామికి చాలా ఇష్టమైనటువంటి పిండి ప్రమిదల్లో మనము ప్రతి శనివారం దీపారాధన చేస్తే మనకు అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. ఒకవేళ ఈ రోజు కాకపోయినా రేపైనా నెరవేరితే అవి నెరవేరే లోపల మనకైతే మనసుకి ప్రశాంతత కలుగుతుంది. దాని నుండి వచ్చేటువంటి అపాయాలైతే కొంచెం తగ్గిపోతాయి అని నేనైతే నమ్ముతాను.
మనం పిండి కలిపి పెట్టేసుకున్నాం కదా, ఈ యొక్క పిండితో మనం ఇప్పుడైతే నేను 2 పిండి ప్రమిదలు చేస్తున్నాను. ఒక్కొక్కసారి 5 పిండి ప్రమిదలు చేస్తాను, ఒక్కొక్కసారి 7 పిండి ప్రమిదలు చేస్తాను, ఒక్కొక్కసారి 2 పిండి ప్రమిదలు పెద్దగా చేసేసి వాటిని మంచిగా అలంకరించుకొని చేస్తాను అనమాట. అది మన వీలుని బట్టి అలా చేసుకుంటా ఉంటాను. ఇప్పుడైతే రెండే చేస్తాను, అవి రెండు కూడా పెద్దగా చేస్తాను. ఫస్ట్ అయితే మనము ఎన్ని చేయాలనుకున్నాం అన్ని ఈక్వల్ సైజులో ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇదిగోండి పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి ఇలా ఫస్ట్ దీన్ని రౌండ్గా మనము బాల్ లాగా చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో వేలు పెట్టేసి ఇలా అనేసి తర్వాత బొటన వేలు లోపల పెట్టేసుకొని మిగిలిన 4 వేళ్ళతో ఇలా ప్రమిదలు అయితే తయారు చేసుకో. ఈ యొక్క పిండి ప్రమిదలు కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా షేప్స్ అయితే తయారు చేస్తారు. నేనైతే ఫస్ట్ నుండి ఇలానే చేస్తాను, అమ్మ ఇలానే చేసేది, నాకు ఇలానే అలవాటు అనమాట. లేదు మనము ఇంకా వేరే షేప్లో చేసుకోవాలన్నా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్నాం కదా, వీటిని నేను పిండి ప్రమిదలో పెడదామనుకున్నాను, కానీ ప్రమిదలో పట్టు పెద్దగా ఉన్నాయి. ఇదిగోండి ప్రమిదల కింద వచ్చేటువంటి ఈ యొక్క బేసెస్ ఉంటాయి కదా, దీంట్లో పెడతాను. ఇదిగోండి ఈ యొక్క ప్లేట్ ఎప్పుడైనా పిండి ప్రమిదలు కింద పెట్టకుండా అయితే ఇలా ప్లేట్ ఇత్తడి ప్లేట్లో కానీ, లేదంటే ఆకులు ఉంటాయి కదా తమ్మలపాకు, లేదంటే మన దగ్గర ఏ చెట్టు ఆకులు అవైలబుల్లో ఉంటే ఆ ఆకులు పెట్టేసుకోవచ్చు. అయితే ఇదిగో ఇలా అయితే పట్టింది కదా. ఫస్ట్ అయితే మనం దీన్ని అలంకరించుకుందాము. దీపాన్ని ఎంత మంచిగా అలంకరించుకుంటే ఆ యొక్క దీపం మనకి చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనము స్నానం చేసాము, బట్టలు వేసుకొని వచ్చినప్పుడు ఎలా ఉంటాము, మంచిగా రెడీ అయితే ఎలా ఉంటాం, దీపాన్ని కూడా అంతే అనమాట. అలా కంపేర్ చేయకపోవచ్చు, కానీ మనం అందంగా రెడీ కావాలి, రెడీ అయితేనే కదా మంచిగా కనిపిస్తుంది. ఆ ఉద్దేశంతో చెప్పాను, సారీ, అలా కంపేర్ చేయకూడదు. ఇదిగోండి ఇలా నేను వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టుకుంటున్నాను. గంధంతో ఫస్ట్ ఇలా యూ షేప్లో పెట్టేసుకొని నామాలు, తర్వాత రెడ్ కలర్తో పెట్టుకుంటాను. ఈ యొక్క పైన కూడా ఇదిగోండి ఇలా ఇలా గంధం బొట్లు, తర్వాత కుంకుమ బొట్లు. కుంకుమ అయితే డ్రైగానే పెడతాను, పట్టేస్తుంది. గంధం మాత్రం డ్రైగా పెడితే రాదు, గంధాన్ని వాటర్తో తడిపేసి పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా వెంకన్న స్వామి నామాలు పెట్టేసుకొని చేసుకుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో తెలుసా. ఇదిగోండి పైన ఇలా గంధము కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాను చూడండి. అలంకరిస్తే ఎంత బాగుంది కదా. తర్వాత ఇదిగోండి మనం తయారు చేసుకున్నటువంటి ఇది ఉంది కదా, ఈ స్క్రూ సిస్టమ్ది, దీంట్లో ఇలాంటివి మన దగ్గర దీపంలో లేకపోయినా బయట కూడా అవైలబుల్లో ఉంటాయి. అలాంటివి కొనుక్కోవాలి అనుకునేదాన్ని. తర్వాత ఒకరోజు ఎందుకో గుర్తుకొచ్చింది, నా దగ్గర స్క్రూ సిస్టమ్ ఉండేటువంటి దీపాలు చాలా ఉన్నాయి కదా, ఆ యొక్క దీపాలు వాడుకలో వచ్చేటువంటి స్క్రూ వాడుకోవచ్చు కదా అని.
ఇదిగోండి, వెంకన్న స్వామికి ఇష్టమైనటువంటి పిండి ప్రమిదనైతే రెడీ అయిపోయింది. ఎంత మంచిగా ఉంది కదా, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇలా దీపారాధన చేస్తే. మీకు ఎప్పుడైనా మనసుకి బాధగా అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. అయితే మ్యాక్సిమం నేను దీపారాధన చేసినప్పుడు శనివారం రోజు అయితే తప్పకుండా చేస్తాను అనమాట పిండి ప్రమిదల్లో. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోసుకుందాం. అలంకరించుకొని చేస్తే అందంగా కనిపిస్తుంది అంతే. వత్తిని మనం లోపల సెట్ చేసుకోవాలి. సెట్ చేసేసాను. సేమ్ అదే విధంగా ఇంకొక పిండి ప్రమిదను తయారు చేసుకున్నాము. దీపం సైజ్ పెద్దగా అయింది, ఆ స్క్రూ పెడితే లోపలికి వెళ్ళిపోతుంది, అందుకని స్క్రూ తీసేసి పక్కన పెట్టేశాను. అప్పుడు ఆయిల్ కొంచెమే పడుతుంది అనమాట. నేను దీపం పెద్ద చేయడానికి రీజన్ ఏంటంటే ఆయిల్ ఎక్కువసేపు ఎక్కువ ఉంటే సాయంత్రం వరకు కూడా వెలుగుతుంది. ఒక్కోసారి నైట్ 7-8 వరకు కూడా ఉంటుంది అనమాట. దీపం ఎక్కువసేపు ఉంటే మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. తర్వాత ఈ పిండి ప్రమిద అంటే మనం మార్నింగ్ టైంలో మాత్రమే ఆయిల్ వేసి వెలిగించాలి, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ దాంట్లోనే ఆయిల్ వేసి వెలిగించొద్దు అనమాట. అందుకని మనం కొంచెం పెద్ద సైజ్ చేసుకున్నాం అనుకోండి, సాయంత్రం వరకు కూడా దీపం మంచిగా ఉంటుంది అనమాట. అందుకోసం అని.
ఇదిగోండి, ఈ విధంగానైతే అంతా అలంకరించుకున్న తర్వాత చెప్పాను కదా, అయితే నేను 5 పిండి ప్రమిదలు లేదంటే 2 లేదంటే 7 పిండి ప్రమిదల్లో దీపారాధన అయితే చేసుకుంటాను ప్రతి శనివారం రోజు. ఇంతకు ముందు అయితే 7 శనివారాల వ్రతం చేసినప్పుడు 7 ముట్టించేదాన్ని. ఇలా మనం ప్రతి శనివారం ముట్టించుకునేటప్పుడు మన ఇష్టం అనమాట. రెండే పెట్టినప్పుడు అయితే పెద్దగా ముట్టిస్తాను, దీపాన్ని తయారు చేసుకుంటాను అనమాట. ఈ విధంగా అంతా అలంకరించుకోవడం అయిపోయిన తర్వాత దీపారాధన అయితే చేస్తున్నాను. ఇలా దీపారాధన అంతా చేసేటప్పుడు కూడా గోవిందనామాలు చదువుకుంటూ దీపారాధన అయితే చేస్తాను అనమాట. దీపారాధన చేసేటప్పుడే కాదు, దేవుళ్ళని అలంకరించేటప్పుడు, అక్కడ ఉన్నవన్నీ క్లీన్ చేసేటప్పుడు కూడా మనం ఏంటంటే దైవ స్మరణలో ఉంటూ చేసామనుకోని మనసుకి తెలియనటువంటి హ్యాపీనెస్ అయితే వస్తుంది. ఆ యొక్క హ్యాపీనెస్ అనేది ప్రశాంతత అనేది ఇలా దేవుడి దగ్గర కూర్చొని కాసేపు దేవుడి యొక్క శ్లోకాలు చదువుకున్నాం అనుకుని మనసుకి ప్రశాంతతగా అనిపిస్తుంది అనమాట. ఈ యొక్క పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు వస్తాయని అయితే చెప్పాను, కానీ మనకున్నటువంటి కష్టాలు అయితే తీరుతాయని చెప్పగలను. మనకు ఉన్న కష్టం పెద్దది అనుకోండి, అదైతే చిన్నదిగా అయితే మారడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. అయితే దీనికోసం నేను ఈ విధంగా మొత్తం అంతా దీపారాధన అయిపోయిన తర్వాత శ్లోకాలు చదువుకొని తర్వాత వచ్చేసి కాసేపు కూర్చొని ఆ యొక్క ఫీల్ చెప్పడం కంటే మనము పర్సనల్గా ఫీల్ అయితే దాని యొక్క ఫీలింగ్ అనేది తెలుస్తుంది అనమాట.
లైట్ బంద్ చేశాను. ఇప్పుడు దీపాల వెలుగులో చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.